హాయ్ ఫ్రెండ్స్, రాజోలు బైపాస్ చూడండి ఫ్రెండ్స్, కోనసీమ ఏరియా. సో కొబ్బరి చెట్లు మయంగా వచ్చిందండి బైపాస్, చాలా బాగుంది. అటుపక్క చెట్లు ఇటుపక్క చెట్లు, మంచి పచ్చదనం అండి, మంచి లొకేషను. చూడండి ఫ్రెండ్స్, రోడ్డు కూడా చాలా క్లాస్కి వేసారండి. మన రాజోలు ఊళ్ళోకి వెళ్ళ అవసరం లేదండి. ఇలా బైపాస్ అంటే వెళ్తే డైరెక్ట్ జగ్గంపేట ఊళ్ళోకి వెళ్తుందండి. అంటే పూర్తిగా అవ్వలేదు ఇంకా బైపాస్, జగ్గంపేట ఊరు సెంటర్ వరకు అయిందండి. చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి తోట చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ ఉండాలి ఫ్రెండ్స్ నాకు. మీ అందరి సపోర్ట్ ఉండడం వల్ల ఇంకో వీడియో పెట్టనాకు అవుతుంది ఫ్రెండ్స్ నాకు. చూడండి పక్క పచ్చని పొలాలు, పొలాల మధ్యలో రూట్ ఎంత బాగుందో చూడండి. నాకైతే నచ్చిందండి. మీకు నచ్చినట్లయితే కనుక నాకు కామెంట్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. ఇలా నర్సాప్ నుంచి డైరెక్ట్ షార్ట్ కట్ అండి, బాగుంది రూటు. రాజోలు ఊళ్ళోకి ఎలా ఉంటుందండి, కటింగ్ అవన్నీ రాజోలు ఊళ్ళో ట్రాఫిక్ ఎక్కువ ఉంటుందండి. బైపాస్ బైపాస్ అంటే వచ్చేస్తున్నానండి.